ఓం శ్రీ మాత్రే నమః. ఈ మూడు రోజుల్లో కుంభరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం ఏం జరగబోతుందో ఈ రోజు ఈ వీడియో. ఈ రాశి వారికి పరీక్షా కాలం ముగిసిపోయింది. ఇదే ఆఖరి రోజు. మీ పరీక్షా కాలం పూర్తి కావడం వలన మీ జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాల్ని చూస్తారు. అసలు ఈ పరీక్షా కాలం ఏంటి, పరీక్ష ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు, ఎప్పుడు ముగుస్తుంది అనే అంశాలతో పాటుగా అంశాలలో ఈ రాశివారు శుభ ఫలితాల్ని అందుకోబోతున్నారు. ఈ సమయంలో మీరు ఎటువంటి దేవతారాధన, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ విధంగా ఈ రాశివారు ఒక పది నిమిషాలు కేటాయించి ఈ వీడియోని వివరంగా వినండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా మనకు జరుగుతుందండి. దేవుడు రాసిన రాతలో అయినా సరే మార్పులు ఉండవచ్చేమో, కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ మార్పులు జరగలేదు. అదేవిధంగా ఈ రాశి వారి గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారి గుణగణాలు చాలా అంటే చాలా మంచిగా ఉంటాయండి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారండి. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే నేనున్నాను అనే భరోసా ఇస్తూ వీరితో సహాయం పొందే వాళ్ళే ఉంటారు. కానీ వీరెవరు వీరికి ఎవరు కూడా సహాయం చెయ్యరండి. ఎందుకంటే వీరిని ఎప్పుడు ఎవరు కూడా అందరూ మోసం చేస్తూనే ఉంటారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కొత్తగా చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశివారు అదృష్టాన్ని పొందే సమయం దగ్గరలోనే ఉంది. ఎంతో కాలంగా తమ జీవితంలో ఎదుగుదల కోసం ప్రయత్నిస్తున్నారు. అటువంటి వారికి ఈ సమయం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. తమ జీవితంలో అనుకున్న స్థాయిని చేరుకోవడానికి తగినన్ని అవకాశాలు వస్తాయి. లక్ష్మీదేవి వీరి వెంట అడుగు పెట్టబోతోంది. ఆర్థిక పరంగా మీరు ఊహించని మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి. ఈ సమయంలో చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా ఈ రాశి వారికి విజయం అనేది సాధించగలుగుతారు. ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. వీరు ఏ వ్యాపారం చేసినా సరే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ఆలోచనలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి పనుల్లో ఈ సమయంలో ఎవరైనా సరే ఆటంకాలు కలిగించినట్లయితే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వ్యాపారంలో ఎదురయ్యేటటువంటి శత్రువులను వారిని ధైర్యంగా ఎదుర్కొని వారికి ఖచ్చితంగా గుణపాఠాన్ని తగిలిస్తారు. పోటీతత్వాన్ని పెంచుకుని ఖచ్చితంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. మీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో కూడా బయటికి కనిపించినటువంటి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ రాశివారు ఎవరి వలన అయితే అనుకున్నవన్నీ కూడా కోల్పోతున్నారో అటువంటి వారికి గట్టి సమాధానం ఇచ్చి తీరుతారు. వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారాన్ని ప్రారంభించాలని లేదా గృహాన్ని కొనుగోలు చేయాలని బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాల్ని పొందుకుంటారు. గతంలో అనుకున్నటువంటి సమయానికి బ్యాంక్ లోన్ పొందకు పొందకపోవడం వలన మానసిక ప్రశాంతతకు లోపించారు. కానీ ఈ సమయంలో మీరు ఊహించిన దానికంటే బ్యాంక్ లోన్లు దానికంటే ఎక్కువగా బ్యాంక్ లోన్ లభించే అవకాశాలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. లక్ష్మీదేవి ఈ రాశి వారి ఇంట్లో అడుగు పెట్టబోతోంది. గతంలో ఉన్నటువంటి రుణ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తీర్చగలుగుతారు. ఆస్తులను కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సమయంలో పొదుపు చేసిన డబ్బులతో స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కని కనిపిస్తున్నాయి.
వాహనాన్ని కొనుగోలు చేయడం వలన వీరి జీవితంలో ఒక మార్పు అనేది జరుగుతుంది.
అలాగే వాహనాన్ని కొనుగోలు చేసినాక కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. డ్రైవింగ్ విషయంలో ఈ రాశి వారు జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం అనేది ఈ రాశి వారు మార్చుకోవడం అనేది చాలా మంచిది. విదేశాలలో ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి అనుకునేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలి అని పోటీ పరీక్షలు రాసిన వారు ఎవరైతే ఉన్నారో మంచి ప్రవేశాలను పొంది అనుకున్నటువంటి కళాశాలలో సీట్లను పొందుకుంటారు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి సక్సెస్ని అయితే పొందుకుంటారు. కంపెనీలో అయితే ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారో ఆ కంపెనీలో అనుకున్న ఉద్యోగాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో తిరిగి వచ్చేద్దాం అనుకున్న వారు ఐదు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉద్యోగం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు విదేశాల్లో చదువు పూర్తవగానే అనుకున్న ఉద్యోగాలు ఉద్యోగాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు వివాదాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి, పరిష్కారం దొరుకుతుంది. వంశపార్యపర్వంగా రావాల్సిన ఆస్తులు ఈ సమయంలో ఈ రాశి వారికి చేతికి అందుతాయి. వీరి పేరు పైన రిజిస్ట్రేషన్ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి దేనికి సంబంధించిన ప్రణాళికలు వేసుకున్నా సరే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలన్నీ కూడా తొలగిపోతాయి. రైతులు వ్యవసాయ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. డాక్టర్లకు, లాయర్లకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. డాక్టర్లకు ఆదాయ వనరులు అందుబాటులో ఉంటాయి. రాజకీయాలకు శనిబలం అనేది ఎంతో అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో శ్రమ అనిపించినా తెలియకుండానే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో దూర ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. భూములు, ఫ్లాట్లు కొనడానికి అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాలను వినియోగించుకున్నట్లయితే భవిష్యత్తు యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. వెండి, కాపర్, స్టీల్, బంగారం, సిమెంట్ రంగాల్లో ఉన్నవారు మంచి లాభాలను గడిస్తారు. చిన్న పెద్ద పరిశ్రమల వారికి లాభసాటిగా ఉంటుంది. కెమికల్ ఫార్మా వారు అధిక లాభాలని పొందుకుంటారు. షేర్స్ వ్యాపారాలు చేసే వారికి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి జాగ్రత్తగా వహించుకోవాలి. జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. రాజీ పడడం వల్ల నష్టపోగలరు. తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు అని రాశివారు గ్రహించుకోవాలి. ఎంతో జాగ్రత్తగా ఉంటే తప్ప ఈ ఇబ్బందుల నుంచి బయటపడగలరు. ఏ విధంగా ఆలోచించినా సరే లాభ నష్టాలు అనేవి బ్యాలెన్స్గా ఉన్నాయి. సమాజంలో చాలా యాక్టివ్గా ఉంటారు.
స్త్రీలను అమ్మ అని సంబోధించాలి. నాలుకను అదుపులో పెట్టుకోవాలి. చాలా విషయాల్లో సమస్యకు పరిష్కారం అప్పటికప్పుడే కావాలి అంటారు. వీలు పడదు అనే విషయాన్ని ఈ రాశి వారు గ్రహించాలి. సినిమా రంగాల్లో ఉన్న వారికి సామాన్యంగా ఉంటుంది. సినిమా ఆర్టిస్టులకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కానీ ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు అనుకూలంగానే కొనసాగుతాయి. ఈ సమయంలో రాజకీయ నాయకులకి అనుకూలంగానే ఉంటుంది. పదవీ యోగం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద రాజకీయ నాయకుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. మీ వంతు ప్రచారం చేయడానికి కూడా వెనకాడరు. దీనికి కారణం మీకు వారికి ఉన్నటువంటి స్నేహ సంబంధం అని చెప్పవచ్చు. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. విద్య కంటే ఎక్కువగా ఇతర విషయాల మీద ఆసక్తి పెంచుతారు. దాని వలన ఈ సమయంలో పరీక్షల్లో విద్యార్థులకు తక్కువ మార్కులు వచ్చే సమయం అనుకూలంగా ఉంది. శని గోచార ఫలాలు అనుకూలంగా ఉండటం వలన వీరి వీరి తప్పులు తెలుసుకుని సరిదిద్దుకోగలుగుతారు. అయితే కొన్నిసార్లు అహంకారంతో సమర్థించడం వలన పెద్దవారి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పరీక్షల విషయంలో నిర్లక్ష్య ధోరణి అనుకూలంగా ఆగ్రహంగా ఉంటుంది. తమ తప్పులు తెలుసుకున్న తరువాత విద్యార్థులకు చదువుపైన ఆసక్తి పెరగడమే కాకుండా పట్టుదల కూడా పెరుగుతుంది. వారి పట్టుదలతో అనుకూలంగా కష్టపడడం వలన అనుకున్న ఫలితాల్ని సాధించగలుగుతారు. సంతాన ఫలితంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి ఫలితాల్ని పొందుకుంటారు. ముఖ్యంగా సంతాన పరంగా శుభవార్తలు వింటారు. అయితే ఈ సమయంలో వీరు విద్యార్థులు తమ చదువుకే ప్రాధాన్యతనివ్వకుండా వారి మానసిక ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ప్రస్తుతం పరీక్షా కాలం నుంచి బయటపడతారు. ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతున్నారు. ఇప్పుడు దాకా మీరు పడినటువంటి కష్టాలకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఆ కష్టాల నుంచి శివయ్య యొక్క అనుగ్రహంతో మీరు బయటపడతారు. మానసికంగా ఎంతో దృఢంగా ఉంటారు. ఇప్పుడు దాకా మీకు ఎదురైనటువంటి కష్టాలన్నింటినీ కూడా శివయ్య యొక్క అనుగ్రహంతో ఎదుర్కొన్నారు. ఇకపై మీకు తిరుగులేదు. మీరు చేపట్టినటువంటి పని ప్రతి పని కూడా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆదివారం నియమాలు పాటించి నిత్య ఉదయ పారాయణం చేయాలి. ఆదిత్య ఉదయం పారాయణం చేయాలి. సూర్య అష్టోత్తరం, సూర్యనారాయణ దండకం చదివితే అనారోగ్య సమస్యలు మీ దరికి కూడా చేరవు. ప్రతిరోజు పన్నెండు సార్లు సూర్య నమస్కారం చేయాలి. యథాస్థితికి చేరుకునే అవకాశాలు వస్తాయి. సరస్వతీదేవి జపం లేదంటే పూజలు చేయడం వలన ఈ రాశి వారు విశేషమైనటువంటి అదృష్టాన్ని పొందుకుంటారు. విద్యలో బాగా రాణించగలుగుతారు. మీరు వి ఆ వినాయకుణ్ణి ఆరాధించడం వలన మీరు నియమించవలసిన పనుల్లో వచ్చిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు మంచి విజయాన్ని సాధించగలుగుతారు. ఆ దక్షిణామూర్తిని ఆరాధించడం వలన విశేషమైనటువంటి జ్ఞానాన్ని పొందుకుంటారు. ప్రతి శుక్రవారము రోజు కూడా దుర్గాదేవి ఆరాధన చేయడం వలన మీరు చేసేటటువంటి ప్రతి పనిలోనూ ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సమయంలో మీరు మరింత పురోభివృద్ధిని సాధించడానికి చేయవలసిన పరిహారాలు, పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. ప్రతిరోజు కూడా ఈ రాశివారు వీలైనన్ని సార్లు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. మీ ఇంటిపైన ఉన్నటువంటి పక్షులకు ఆహార ధాన్యాన్ని, మంచినీళ్ళను అందించాలి. ఇంటికి ముందుగా నోరు లేని జీవాలు వచ్చినట్లయితే వాటికి తాగడానికి నీరు ఏర్పాటు చేయండి. ఈ విధంగా చేయడం వలన ఈ రాశి వారికి ఉన్నటువంటి దోషకర్మలన్నీ కూడా తొలగిపోతాయి. గోమాతకు నల్ల బెల్లం, ఉడకబెట్టిన క్యారెట్స్, శనగలు తినిపించడం వలన సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కుక్కలకు రొట్టెలను పెట్టడం వలన వీరికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. పేదలకు అన్నదానం చేయడం వలన శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోయి మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తవ్వడమే కాకుండా ఘనమైనటువంటి విజయాల్ని పొందుకుంటారు. సో చూశారు కదండి, ఈ రాశి వారి జీవితంలో పరీక్షాకాలం అనేది పూర్తయ్యాక వీరు ఎటువంటి ఫలితాలు పొందుకుంటారు అనే అంశాలతో పాటు మీరు చేయవలసినటువంటి దేవతారాధన, పాటించవలసిన పరిహారాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి.